రాజమండ్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, దేవాలయాలపై దాడులు చేసే అసాంఘిక శక్తులను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. రాజమండ్రి నగరంలో పెరుగుతున్న వాయు కాలుష్యంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఫ్లెక్సీల కోసం మొక్కలను తొలగించడం దురదృష్టకరమని, భోగాపురం విమానాశ్రయ శంకుస్థాపన ఘనత పూర్తిగా వైఎస్ జగన్కే దక్కుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఓటు చోరీ, క్రెడిట్ చోరీ రాజకీయాలకే పరిమితమైందని విమర్శించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు పాల్గొన్నారు.
కరోనాలో కాపాడారు. ఈ దుమ్ము నుంచి మనల్ని అందరినీ కాపాడమని ప్రభుత్వాన్ని, దేవుణ్ణి మీ అందరినీ వేడుకుంటున్నాను.
ఇది ఏ ఎంటర్ప్రినర్ ఏ గణేష్.
అప్పుడు కరోనాలో కాపాడింది జగన్ అన్న. ఇక్కడ స్థానికంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత దుమ్ము, ఇంత దారుణంగా
ఇప్పటికీ అలాగే ఉందండి.
వ్యవహారం చేసిన సందర్భం అసలు ఏమనాలా ఈ వ్యక్తుల్ని అని అడుగుతున్నా. మొత్తము రాజమండ్రిలో మొన్న లోకేష్ వచ్చాడు. వచ్చినప్పుడు మొత్తం ఫ్లెక్సీలు మొక్కలకి గుచ్చేసి, ఊసలు గుచ్చేసి ఆ ఫ్లెక్సీలు కట్టేశారు. రాజమండ్రిలో ఎన్ని చెట్లు అయితే ఉన్నాయో, ఎన్ని మొక్కలు అయితే ఉన్నాయో అన్ని మొక్కల్ని పొడిచేశారు. పొడిచి ఊసలతో పొడిచి ఫ్లెక్సీలు కట్టారు మొత్తం రాజమండ్రి వ్యాప్తంగా. నేను ఎంపీగా ఉన్నప్పుడు యువత హరిత అనే ఒక అద్భుతమైన ప్రోగ్రాం తీసుకొచ్చేవాడిని. రాజమండ్రిలో కొన్ని వేల మొక్కలు, వేల చెట్లు నాటాం. ఇవాళ మీరు నేషనల్ హైవే పైన చూస్తే తబీబియా రోజియా అని చెప్పి బెంగళూరులో ఫ్లవరింగ్ వచ్చే ట్రీస్ ఉంటాయి, పింక్ కలర్ ఫ్లవరింగ్ వచ్చేది. నేను ఆ హైవే కాంట్రాక్టర్స్ తో మాట్లాడి అటు రాజానగరం దగ్గర నుంచి కడియం దాకా నాకు తెలిసి 3800 చెట్లు నాటించాను. అప్పుడు వాళ్ళకి బడ్జెట్ కూడా 20 లక్షల పైన అయిపోతే వాళ్ళు కూడా పెట్టలేమన్నానంటే నేను వాళ్ళ చైర్మన్ తో మాట్లాడి 3800 చెట్లు నాకు తెలిసి 20 లక్షల పై మాటే వాళ్ళతో పెట్టుబడి పెట్టించి ఆ చెట్లు నాటిపించాను. నాకు తెలిసి ఈ సంవత్సరానికి కానీ నెక్స్ట్ ఇయర్కి కానీ పింక్ ఫ్లవరింగ్ వస్తుంది. ఈ రకంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇప్పుడు ఇక్కడ వచ్చే స్థానికంగా ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు కరెంటు వైర్లు గడ్డొచ్చినాయి అని ఊర్లో ఉన్న చెట్లన్నీ కూడా వేస్తున్నారు. మరి ఏమవుతుంది? కార్బన్ ఫుట్ ప్రింట్స్ ఏమవుతుంది? మరి విపరీతంగా పెరిగిపోతుంది. ఒక పక్కనేమో వెహికల్స్ పెరుగుతున్నాయి, ఇంకో పక్కనేమో చెట్లు కొట్టేస్తున్నారు, ఇంకో పక్కనేమో దుమ్ము విపరీతంగా ప్యాచ్లు వేయకపోవడం వలన, రోడ్లు వేయకపోవడం వలన మొత్తం దుమ్ము విపరీతంగా. ఇప్పుడు మోరంపూడి సెంటర్ చూడండి, మొన్న కొన్ని ప్యాచ్లు వేసాడు, ఎంత దుమ్ము లేస్తుందో చూడండి పొద్దున్న లెగిస్తే. మరి ఇంత దారుణాతి దారుణమైన పొజిషన్స్ లో రాజమండ్రి ఉందని అంటే ఒకసారి ప్రజలు గమనించమనుకో.
ఇప్పుడు నేను పేపర్ మిల్ కూడా ఎన్జిటిలో కేసు వేసాము. పేపర్ మిల్ కూడా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే రాజమండ్రి సిటీలోనే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏ రకంగా ఆ పొల్యూషన్ కంట్రోల్ ఏ రకంగా చేస్తున్నారు, ఆ గాల్లో వదిలే దాంట్లో దానిపైన కూడా పూర్తి స్థాయిగా ప్రభుత్వం కూడా దాన్ని ఇన్స్పెక్షన్ చేయాలా, దాని పూర్తి నివేదిక కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ హిందువుల పట్ల ఎంత అగౌరవంగా ఈ కూటమి ప్రభుత్వము వ్యవహరిస్తున్న తీరు, అటుపక్కన శైవ క్షేత్రాలు, ఇటు పక్కన వైష్ణవ క్షేత్రాలను కూడా ఎన్ని అపచారాలు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి ఈ గడిచిన 3-4 రోజులే, నేను ఎక్కువ కూడా చెప్పట్లా, 3-4 రోజుల నుంచి ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి అని అంటే, ఎంత హేయమైన చర్యలు అని అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తాం. ఇవాళ వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల తిరుపతి దేవస్థానము తిరుపతిలో గోవిందరాజుల యొక్క దేవాలయం పైన ఒక ఉన్మాది పైకెక్కి కూర్చుంటాడండి. గోపురం పైకెక్కి మందు తాగి 24 గంటల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందు సరఫరా జరుగుతూ ఉంది. ఎంత దారుణమేనండి, ఇంత దారుణంగా మందు సరఫరా జరుగుతూ ఆ ఉన్మాది పైకెక్కి అక్కడ దేవతామూర్తుల్ని కాలుతో తన్నుతూ నాకు 90 ml మందు ఇస్తే గానీ నేను కిందకు దిగను అని పోలీసులతో బేరసారాలు చేస్తాం. ఎంత అన్యాయం అండి ఇది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉండి ఉంటే ఈ పాటికి ఆకాశాలు బద్దలైపోయేటట్టు ఈ Telugu Desam party, Telugu Desam media, yellow media డిబేట్ల మీద డిబేట్లు పెట్టింది. ఇవాళ ఏమైపోయారు వీళ్ళంతా? నేను అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఎందుకు ఈ ప్రభుత్వము తీసుకున్న చర్యలు ఏంటి అని అడుగుతా ఉన్నా. మళ్ళీ కిందకు దిగిన తర్వాత అతన్ని తీసుకెళ్తా ఉన్నా. నేను ఇవాళ ఇదే అడుగుతా ఉన్నా, తిరుమల కొండపైన మద్యము మాంసాలతో పట్టుబడిన సందర్భాలు అసలు ఎన్ని ఘోరాతి ఘోరమైన అపచారాలు జరుగుతూ ఉన్నాయని అంటే, అసలు ఇప్పుడు చెకింగ్ల్లో మద్యం బాటిల్ దొరుకుతూ ఉన్నాయి, మాంసాలు దొరుకుతూ ఉన్నాయి తిరుమల కొండపైన. మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాకుండా వైకుంఠ ఏకాదశి రోజు నుండి మొట్టమొదటిసారి నాకు తెలిసి తెలుగు టీటీడీ చరిత్రలో ఎవరో కూడా దర్శనాలకు రావద్దు, భక్తులు ఎవరు రావద్దు అని చెప్తా ఉంటారు. నేను ఎప్పుడు వినలా, ఎవరైనా దర్శనాలకు రమ్మని చెప్తారు. వీళ్ళేంటో రద్దీ ఎక్కువ ఉంది అందు గురించి ఎవరు రావద్దని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. భక్తులకి అవమానం జరుగుతూ ఉంది, వాళ్ళని వెళ్ళగొడతా ఉన్నారు. ఇప్పుడు మాల ఎందుకు వేసుకుంటారండి? భక్తి శ్రద్ధలతో మాల వేసుకున్న వాళ్ళకి దర్శనాలు చేయించకపోతే ఈ ప్రభుత్వం ఎందుకని అడుగుతా ఉన్నా. సామాన్యమైన భక్తులకి దర్శనాలు చేయించరు, విఐపీలకు మట్టుకి క్యూ లైన్లు లేకోకుండా డైరెక్ట్ గా తీసుకెళ్లే సందర్భాలు. ఎంత ఘోరాతి ఘోరమైన అపచారాలు చేస్తున్నారని అంటే ఈ ప్రభుత్వము. రండి కూర్చోండి. నిజంగా బుద్ధి రావాలి, ప్రజలు కూడా గమనించాలి. ఇది కాకుండా ద్రాక్షారామంలో ఎంత తీవ్రమైన అపచారం జరిగిందండి. శైవ క్షేత్రము, అష్టాదశ పీఠాల్లో ఒక పీఠము, అదేవిధంగా పంచారామాల్లో ఒక క్షేత్రము, భీమేశ్వర స్వామి, మాణిక్యాంబ దేవి, అక్కడ కపాలేశ్వరుడి యొక్క లింగాన్ని సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ క్రియాశీలకమైన నాయకుడు ఒక తమ్ముడు దాన్ని ధ్వంసం చేసిన సందర్భం. నేను అడుగుతా ఉన్నా, ఇలా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, వీళ్ళకి ఏమన్నా కనీసము జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా. కపాలేశ్వరుడి లింగం అని అంటే దానికి వేల సంవత్సరాల చరిత్ర. అది సాక్షాత్తు దేవతలు వచ్చి ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠించారని ఒక నానుడు ఉంది. ద్రాక్షారామం అంటే దక్షయజ్ఞం, సతీదేవి అక్కడ అగ్నికి ఆహుతయిందనేది ఒక చరిత్ర ఉంది. అంత పవిత్రమైన క్షేత్రంలో కపాలేశ్వరుడి యొక్క లింగాన్ని ముక్కలు ముక్కలు చేసిన సందర్భం. అసలు ఎంత అన్యాయం అండి ఇది. ముక్కలు చేసేసి ఈ తెలుగుదేశం పార్టీ ఆ నాయకుడు ఒక్కసారి ఆ ఫోటో ఒక్కసారి పెట్టమ్మా, ఆ ఫోటో చూడు.
ఇదిగోండి, ఈ వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకుడు. కింద ఫోటో పెట్టాం, చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఫోటో చూడు. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు భుజం మీద చేయేశాడు కదండి, ఆ వ్యక్తి పేరు శీలం వీరభద్రరావు, వాళ్ళ అన్నయ్య అనమాట, వాళ్ళ తమ్ముడు. విగ్రహాన్ని బద్దలు కొట్టిన వాడు సాక్షాత్తు ఆ శీలం వీరభద్రరావు అన్న అతను తమ్ముడు, సొంత తమ్ముడు. దీనికి ఏం సమాధానం చెప్తారు ఈ తెలుగుదేశం పార్టీ అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఆ శీలం వీరభద్రరావు తమ్ముడే ఆ లింగాన్ని, కపాలేశ్వరుడి యొక్క లింగాన్ని బద్దలు కొట్టిన సందర్భం. ఇంక ఇంతకన్నా ఘోరమైన తప్పిదం ఇంకేమన్నా ఉంటుందంటే, ఇప్పుడు ఆ లింగాన్ని అండి ఎంత ఘోరం అంటే నేను ఇంకా మాటల్లో కూడా చెప్పలేను. ఇప్పుడు ఆ లింగాన్ని ధ్వంసం చేశారు. ఇదిగోండి, ఇది ధ్వంసం చేశారు.
అయిపోయింది.
ఈ లింగాన్ని ధ్వంసం చేశారు. కపాలేశ్వరుడి లింగం ఇది ఎప్పుడు ప్రతిష్ఠించారో దేవతామూర్తులు కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు. ఇవాళ వీళ్ళు ధ్వంసం చేశారు. మరి ధ్వంసం చేసి తర్వాత వీళ్ళు చేసిన కార్యక్రమం ఏంటంటే, నిజంగా ఎవరైనా ముక్కు మీద వేలేసుకుంటారు. ఆగమ శాస్త్ర పండితులు, వేద పండితులను పిలిచి ఈ అపచారం జరిగింది, దీనికి సంప్రోక్షణ ఏ రకంగా చేయాలి, దీన్ని వేద మంత్రాలతో మళ్ళీ సలహాలు సూచనలు తీసుకుని ఏ రకంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాలి, ఇవన్నీ పద్ధతులు లేకుండా మార్నింగ్ బద్దలు కొడితే ఇదే రాజమండ్రి నుంచి కాతేరు దగ్గర ఒక లింగం తీసుకుని వచ్చి అక్కడ లింగాలు తయారు చేస్తూ ఉంటారు, విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి ఒక లింగం తీసుకొచ్చి మధ్యాహ్నం కల్లా తీసుకొచ్చి అక్కడ సిమెంట్తో లింగాన్ని ప్రతిష్ఠించేసి, అంటే పెట్టేశారు. పెట్టేసి ఎవరికి అనుమానం రాకుండా దానిపైన చుట్టూరు విభూది రాస్తారు. అంటే మళ్ళీ పాత లింగం లాగా ఉండాలన్న ఉద్దేశంతో ఎవరికి అనుమానం రాకుండా మొత్తం తీసుకొచ్చి అప్పటికప్పుడు ఫుల్ క్లోజ్ చేస్తారు. నేను అడుగుతా ఉన్నా, ఇదేనా పద్ధతి? అసలు పురాతనమైన లింగం అది నిజంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ కంట్రోల్లో ఉంది అక్కడ టెంపుల్. అక్కడ చిన్న ఇటుక ముట్టుకోవాలన్నా కూడా ఆర్కియాలజీ పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ తీసుకుని అక్కడ ఏదైనా కార్యక్రమం చేయాలి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళేమో తెలుగుదేశం నాయకులే తీసుకొచ్చి బదలు కొడతారా? మళ్ళీ మూడో గంటోడికి అనుమానం రాకుండా తీసుకొచ్చి ఒక లింగాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి విభూతి రాసేసి మాకేం తెలియదు అని చేతులు దులుపుకుంటారా? ఇంత అన్యాయం అండి. వాళ్ళు నేను అడుగుతా ఉన్నా, హిందూ సంఘాలు ఏమైనాయి అని అడుగుతా ఉన్నా. ఎందుకు ప్రశ్నించట్లేదు? అసలు బీజేపీ అధినాయకత్వం ఎందుకు ప్రశ్నించట్లేదు? ఏదైతే బజరంగ్ దళ్ వీళ్ళంతా చెప్తారు కదా, ఎక్కడ హిందువులకి ఎక్కడ అపచారం జరిగినా, ఎక్కడ ఇది జరిగినా వచ్చి మరి వాళ్ళు వచ్చి వాళ్ళు వారియర్స్ కింద, ఛాంపియన్స్ కింద తీసుకుంటారు కదా, ఏమయ్యారని అడుగుతా ఉన్నా. బజరంగ్ దళ్ ఏమయ్యారు? విశ్వ హిందూ పరిషత్ ఏమయ్యారు? ఆర్ఎస్ఎస్ ఏమయ్యారు? అసలు బీజేపీ నాయకులు ఏమయ్యారు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇంత అపచారము గోవిందరాజుల టెంపుల్ పైకి ఎక్కి, ఒక తాగుబోతు పైకెక్కి దేవతామూర్తిని కాలుతో తొక్కుతూ పైకెక్కి గోపురం పైన ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు చిందులు చేస్తూ నాకు మందిప్పిస్తే గానీ నేను కిందకు దిగనని చెప్పి.